హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ గ్రేసీ. చాలా మంది చాలా రోజులుగా నన్ను అడుగుతున్నారు Poondi చర్చ్ tour పెట్టండి. సో వెళంగని వెళ్ళినప్పుడు వెళంగని నుంచి Poondi కి ఎలా వెళ్ళాలి అనేది ఒక వీడియో రూపంలో చేసి పెట్టండి అని చాలామంది చాలా రిక్వెస్ట్ చేశారు. కానీ మనకి సెకండ్ ఛానల్ ఉండడం వల్ల ఈ ఛానల్లో వీడియోస్ అనేది నేను రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నాకు చాలా ఇంటి పనులు, మళ్ళీ ఆ ఛానల్ని నేను ఎడిట్ చేసుకోవడం, షూట్ చేసుకోవడం, అందులో వీడియోస్ అప్లోడ్ చేయడం, మళ్ళీ ఈ ఛానల్ని హ్యాండిల్ చేయడం అంటే నాకు కొంచెం టైం అనేది సరిపోవట్లేదు. అందుకోసమనే నేను వీడియోస్ చేయలేకపోతున్నాను ఈ ఛానల్లో. ఇకపోతే ఇది Poondi లో ఎంట్రన్స్ అనమాట. సో ఎంట్రన్స్లో అందరు సెయింట్స్, ఆల్ సెయింట్స్ ఉంటారు. చాలా మంది చక్కగా చూడండి స్వరూపాలు ఎంత చక్కగా ఉన్నాయో, ప్యూర్ వైట్ కలర్లో చూడంగానే ఆ లుక్ అండ్ ఫీల్ చాలా బాగుంటుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరు కూడా మేల్ సెయింట్సే ఉన్నారు, ఫీమేల్ సెయింట్స్ అయితే ఎవరు లేరు. చాలా మంది సెయింట్స్ చక్కగా లైన్గా పెట్టారు. అక్కడ లోపలికి వెళ్ళడానికి కూడా మనకి ఎంట్రీ లేదనమాట. వెళ్ళి స్టాచ్యూని దగ్గర నుంచి టచ్ చేయలేము. సో కొంచెం డిస్టెన్స్లో అక్కడ గ్రాస్ అంతా పెట్టేసేసి గ్రిల్స్ పెట్టారనమాట. సో లోపలికి ఎవరు వెళ్ళొద్దు. సో అందరికీ అలా పర్మిషన్ ఇస్తే ఖరాబ్ చేసేస్తారు కదా, వాక్ చేసి అంత పాడు చేస్తారు అనే ఉద్దేశంతో లోపలికి ఎంట్రీ అయితే లేదనమాట. సో ఇక్కడ welcome అని రాశారు, ఆవే మరియా welcome రెండు కూడా రాశారనమాట. సో చాలా బాగుంది ఇది ఎంట్రీ. సో ఇకపోతే అక్కడ చాలా యానిమల్స్ కూడా ఉంటాయి అనమాట. బర్డ్స్ ఉంటాయి, చాలా యానిమల్స్ ఉంటాయి. చూడ్డానికి మంచి వాతావరణం ఉంటది. చక్కగా చర్చ్ రైట్ రౌండ్ అంతా కూడా కొబ్బరి తోట ఉంటది, చాలా పచ్చగా ఉంటది, గ్రీనిష్ గా ఉంటది. ఇక వచ్చేసి ఇదంటే రెసిడెన్షియల్ హౌస్ అన్నమాట. అక్కడ స్టే చేయొచ్చు మనము. సో రూమ్స్, బ్లాక్స్, ఆ నేమ్స్ అన్ని ఇక్కడ రాసున్నాయి. అక్కడ ఈయన ఫాదర్ గారు ఇంతకు ముందు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఇక్కడ ఫాదర్ గారు ప్యారిష్ ప్రీస్ట్గా పనిచేశారు. ఈ ఫాదర్ గారి పేరు లూర్ద్ జేవియర్ గారు, ఫాదర్ లూర్ద్ జేవియర్ గారు త్వరలోనే పునీతులుగా అభిషేకించబడుతున్నారనమాట ఫాదర్ గారు. సో ఇక్కడికి వచ్చేసరికి చూసారా, రోసరీ చాలా చక్కగా పెద్ద రోసరీ అయితే తయారు చేశారు. చాలా పెద్దదంటే చాలా పెద్ద రోసరీ అనమాట. మధ్య మధ్యలో టెన్ బీట్స్ అయిన తర్వాత గోల్డెన్ బీట్ పెట్టారు, చాలా బాగుంది. ఇక్కడ ఎంట్రన్స్ లో ఏంజల్స్ ని పెట్టారు, రెండు ఏంజల్స్, ఇద్దరు ఏంజల్స్ ఉన్నారు. మిడిల్లో తల్లి మరియమ్మ గారి స్టాచ్యూ పెట్టారు. తల్లి మరియమ్మ గారికి రైట్ రౌండ్ వచ్చేసి రోసరీ పెట్టారనమాట, రోసరీ చేశారు. సో చూసారు కదా, బ్లూ కలర్ లో బీడ్స్ కనిపిస్తున్నాయి, అవంతా కూడా మనకి రోసరీ చాలా బాగుందనమాట. సో మనం అక్కడ స్టే చేసినప్పుడు ఈవినింగ్ టైం ఇక్కడికి వచ్చి మనం రోసరీ చెప్పుకోవచ్చు. మే నెలలో వెళ్ళామంటే స్పెషల్లీ మనకి ప్రతిరోజు ప్రొసెసింగ్ తల్లి మరియమ్మ గారిని అక్కడ ఊరేగిస్తారు, ప్లస్ రోసరీ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో Poondi చర్చ్ కూడా చాలా మిరాకల్స్ జరిగినటువంటి చర్చ్. అక్కడ ఫాదర్ లూర్ద్ జేవియర్ గారు వర్క్ చేసినప్పుడు చాలా అద్భుతాలు జరిగేవి. సో అందుకోసమే ఫాదర్ గారిని త్వరలో పునీతులుగా అభిషేకించబడుతున్నారు. ఇప్పుడు ఫాదర్ గారు బ్లెస్సెడ్ లూర్ద్ జేవియర్ గారు అయ్యారు, త్వరలో పునీతుగా అభిషేకించబడతారు. సో ఇకపోతే చూసారు కదా, సో అక్కడ వాతావరణం చూడండి, చుట్టూరు కూడా కొబ్బరి తోటలు, చాలా ప్రశాంతంగా ఉంటుంది, పల్లెటూరు వాతావరణం. మనకి tamil nadu నుంచి ఒక త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది. నాగపట్నం వచ్చి ట్రైన్ ఎక్కాలి. సో నాగపట్నం నుంచి మనకి డైరెక్ట్ Poondi ట్రైన్ ఉంటుంది. సో పూండిలో దిగేసి అక్కడ నుంచి ఆటో పట్టుకుంటే మనం ఒక టూ త్రీ కిలోమీటర్స్ దూరం ఉంటుంది రైల్వే స్టేషన్కి, చర్చికి. సో చాలా బాగుంటుంది అనమాట. వీలున్న వాళ్ళు వెళ్ళడానికి ట్రై చేయండి. మేము ఎప్పుడు వెలంగిని వెళ్ళినా కూడా పూండిని టచ్ చేసుకునే వస్తాము. సో అక్కడ మనకి రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. మనం మార్నింగ్ వెళ్ళామంటే ఒక రోజు స్టే చేయొచ్చు. అక్కడ రూమ్ కాస్ట్ వచ్చేసి six hundred per day. So మనకి బుక్ చేసుకోవడానికి కూడా ఫెసిలిటీ ఉంది. అక్కడ ఫాదర్స్ ఉంటారు, ప్యారిష్ హౌస్ ఉంటుంది. ప్లస్ మనం కొనుక్కోవడానికి కూడా మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిన వాళ్ళు స్టాచ్యూస్ అనేది చాలా తక్కువ రేటు. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, వెలంగనీలో మాత్రం స్టాచ్యూస్ కొనకండి. ఇక్కడ పూండిలో మీరు స్టాచ్యూ కొన్నారు అని అంటే చాలా తక్కువ కాస్ట్కి స్టాచ్యూస్ వస్తాయి. సో నేను హైదరాబాద్లో స్టాచ్యూస్ అడిగితే టెన్ థౌజండ్ రూపీస్ చెప్పారు, టూ ఫీట్ స్టా స్టాచ్యూ, రెండు అడుగుల స్టాచ్యూ. అదే పూండిలో కానీ నేను తీసుకుంటే పద్దెనిమిది వందలకే నాకు స్టాచ్యూ వచ్చిందనమాట. సో చూడండి ఎంత కంపారిజేషన్ ఉందో. సో మనకి కాస్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇకపోతే ఇది Poondi Matha Church అనమాట. సో Poondi Matha Church ఇంతకు ముందు ఫాదర్ లూర్ద్ జేవియర్ గారు ఉన్నప్పుడు పాత చర్చ్ ఉండేది, అది కూలిపోయింది. తర్వాత కొత్త చర్చ్ ఎస్టాబ్లిష్ చేశారు. సేమ్ కొంచెం మనకి వెలంగని స్టైల్లోనే తీసుకొచ్చారు. ఇది పాత ప్యారిష్ హౌస్. ఇప్పుడు ఇక్కడ మనం చూసేది కొత్త ప్యారిష్ హౌస్ అనమాట. కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. సో అక్కడ ఒక నలుగురు ఐదుగురు ఫాదర్స్ ఉంటారు, పక్కనే సిస్టర్స్ కూడా ఉంటారు. సో మనకి అవుట్ సైడ్ సిస్టర్స్ ఉంటారు. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి, హోటల్స్ ఉన్నాయి, అన్ని స్టే చేయడానికి ప్రతిదీ కూడా ఛాన్స్ ఉంది. So morning seven o'clock train ఉంటుంది అనమాట మనకి నాగపట్నం నుంచి. వెలంగనీలో మనం ఫైవ్ ఓ క్లాక్ లేచిపోయి రెడీ అయ్యి సెవెన్ ఓ క్లాక్ అలా నాగపట్నానికి వచ్చేసామంటే నాగపట్నంలో సెవెన్ ఓ క్లాక్ మనకి ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్ ఎక్కేసామంటే Poondi వచ్చేయగలుగుతాము. సో చాలా బాగుంటుంది. తప్పకుండా వెలంగని వెళ్ళిన వాళ్ళు ఈసారి Poondi ట్రై చేయండి. సో చూసారా, చర్చ్ బయట జీసస్ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నట్టు ఎంత చక్క స్టాచ్యూ పెట్టారో. ఇకపోతే ఇక్కడికి వచ్చేసి హోలీ ల్యాండ్. నేను చర్చి ఇన్నర్ పార్ట్ మీకు చూపించలేదు, చర్చ్ లోపల ఎలా ఉంటది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇక వచ్చేసి ఇది హోలీ ల్యాండ్ అనమాట. సో హోలీ ల్యాండ్ కూడా చక్కగా కట్టారు అక్కడ, చాలా బాగుంది. హోలీ ల్యాండ్ టికెట్ కూడా ఫైవ్ రూపీసేనండి. సో అందరూ కూడా వెళ్ళొచ్చు, వెళ్ళిన వాళ్ళందరూ కూడా అక్కడ మనం హోలీ ల్యాండ్ని చూడొచ్చు. అంటే యేసు ప్రభు గారు పుట్టినప్పటి నుంచి చనిపోయినంత వరకు ఆయన యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటనలు ప్రతి ఘటాన్ని కూడా అక్కడ చక్కగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పిక్చర్స్, స్టాచ్యూస్ రూపంలో చక్కగా నీట్గా పెట్టారు అనమాట. సో పెద్దవాళ్ళు వెళ్ళి పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే ఆ రూమ్ అంతా కూడా చీకటిగా ఉంది కాబట్టి కొంచెం భయానికంగా పిల్లలు భయపడేలాగా ఉంది. సో లైట్స్ అనేది ఆఫ్ ఆన్ ఆఫ్ ఆన్ అవుతుంది. ఆ చీకట్లో స్టాచ్యూస్ చూసేసరికి పిల్లలు కొంచెం భయపడవచ్చు. సో కాబట్టి పెద్దవాళ్ళతో పాటు పిల్లల్ని తీసుకెళ్ళండి. సో మనం ఎక్కడ ఆ ఘట అనగా జీసస్ క్రీస్తు ప్రభు జీవితంలో జరిగినటువంటి ఆ సంఘటన దగ్గరికి వెళ్ళి మనం అక్కడ నిలబడగానే ఆ సంఘటన గురించి మైక్లో ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. సో మనము చదివే అవసరం లేదు, ఇది ఏంటా ఇది ఏంటా అని కన్ఫ్యూజ్ అయ్యే అవసరం కూడా లేదు. సో మనం వెళ్ళి అక్కడ నిలబడగానే మనకి మైక్లోనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఈ సంఘటన ఇప్పుడు జరిగింది, పలానా టైంలో జరిగింది, క్రీస్తు ప్రభు జీవితంలో అప్పుడు జరిగింది అని ప్రతిదీ కూడా చక్కగా ఎక్స్ప్లెనేషన్తో సహా మైకులన్నీ కూడా మనకి చెప్తూ ఉంటాయి. సో ఇది అనమాట హోలీ ల్యాండ్. ఇంకపోతే స్టాచ్యూ విషయం చెప్పాను కదండి, స్టాచ్యూస్ అయితే చాలా తక్కువ కాస్ట్ ఉన్నవి. సో నేను హైదరాబాద్లో స్టాచ్యూస్ అడిగితే అదే స్టాచ్యూ టెన్ థౌజండ్ రూపీస్ నాకు చెప్పారు. మన గౌరీపట్నంలో కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ గౌరీపట్నం ఉంది కదా, రాజమండ్రి దగ్గర నిర్మలగిరి ఉంటుంది కదండి. సో నిర్మలగిరిలో కూడా చాలా కాస్ట్ చెప్పారు. పదివేల రూపాయలు చెప్పినటువంటి స్టాచ్యూ నాకు పూండిలో పద్దెనిమిది వందలకే వచ్చిందండి, రెండు అడుగుల స్టాచ్యూ. సో కాబట్టి ఈసారి వేలంగిని వెళ్ళిన వాళ్ళు తప్పకుండా పూండిని విజిట్ చేసి పూండిలో స్టాచ్యూ కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇంకా శారీస్ ఉంటాయి, ప్రతి కూడా ఐటమ్ మన క్రిస్టియన్ వరల్డ్ క్రిస్టియన్కి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మనకు అక్కడ దొరుకుతుంది. సో ఇది అయితే హోలీ ల్యాండ్ ఇన్నర్ పార్ట్ అనమాట. సో చూస్తున్నారు కదా, అక్కడ నేను నిలబడ్డాను అంటే అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం, మైక్లో మనకి ఆ సంఘటన గురించి చక్కగా వివరిస్తారు, పలానప్పుడు ఇది జరిగింది అని మైకులో చక్కగా ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్తో సహా ఉంటుంది. సో కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట. మనం ట్రైన్లో వెళ్తే నాగపట్నం నుంచి రైల్వే స్టేషన్ Poondi రైల్వే స్టేషన్కి కాస్ట్ కూడా చాలా తక్కువే పడింది. మేబీ హండ్రెడ్ రూపీస్ ఎంతో టికెట్ తీసుకున్నారు. సో చాలా తక్కువ, అది పాసింజర్ ట్రైన్ కాబట్టి తక్కువగానే అయ్యిందనమాట. సో ఇది ఈరోజు Poondi చర్చ్ యొక్క టూర్ అనమాట. సో చాలామంది అడిగారు కదండి, నేను లేట్ అయింది వీడియో పెట్టడానికి. సో టైమింగ్స్ అనేది నాకు సెట్ కాక నేను వీడియోస్ అనేది టైంకి అప్లోడ్ చేయలేకపోతున్నాను ఈ ఛానల్లో. సో మన వేరే second channel voice of saints ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అనేది వస్తాయి అనమాట. సో ఇకపోతే ఇంకా మిగిలిన చర్చి ఇన్నర్ పార్ట్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. సో పూండిలో జరిగినటువంటి అద్భుతాన్ని గురించి కూడా నేను కొన్ని సంఘటనలు మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే పూండిలో మనకి ఒరిజినల్ క్రాస్ ఉంది. మన జెరూసలేములో క్రీస్తు ప్రభు మోసినటువంటి క్రాస్ ఉంది కదండి, ఒరిజినల్ క్రాసు. ఆ క్రాస్లో నుంచి ఒక చిన్న పీసు చెక్క తీసుకొచ్చి పూండిలో హోలీ కమ్యూనియన్లో పెట్టి దాన్ని గ్లాస్ ఫిక్స్ చేయడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకునే వారందరికీ కూడా మంచి జరుగుతుంది. ఇకపోతే ఫాదర్ గారు, ఫాదర్ లూర్డ్ జేవియర్ గారు అక్కడ బ్రతుకున్న రోజుల్లో ఆయన అక్కడ వర్క్ చేసినప్పుడు చాలా మందికి ఆయన సహాయం చేశారు. చాలా మంది యొక్క రోగాలను ఆయన తగ్గించారు. ప్రతి విషయం కూడా తల్లి మరియమ్మ గారు ఆయనకి ముందుగానే దర్శనమయ్యి ఇది జరగబోతుంది, ఇప్పుడు ఇది అవుతుంది అనేసి ప్రతిదీ కూడా ముందుగానే తల్లి మరియమ్మ గారికి ఆయనకి తెలియచేయడం ద్వారా ఆయన అద్భుతాలను చేయగలిగారు. అవన్నీ అద్భుతాలు ప్రూవ్ అయినాయి కాబట్టే ఇప్పుడు మన కథోలిక శ్రీసభ ఆయన త్వరలో పునీతులుగా ప్రకటించబోతున్నారు. సో కాబట్టి మన ఫాదర్ లూర్దు జేవియర్ గారి సమాధి కూడా చర్చి లోపల ఉంది, తప్పకుండా వెళ్ళండి, విజిట్ చేయండి. అవన్నీ కూడా మిగిలిన విషయాలన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, Gracy Wings ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.